Hi friends, welcome back to my channel. మనం ఇంతవరకు ముప్పై ఒకటి అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం కదా. ఇప్పుడు ముప్పై రెండవ అధ్యాయంలోకి వచ్చాం. ముప్పై రెండవ అధ్యాయంలో మనకు ముఖ్యంగా నాలుగు భాగాలు కనపడతాయి. ఒక భాగం వచ్చేసి యాకోబు రివర్స్ లో తన తండ్రి ఇంటికి వెళ్తా ఉంటే దేవదూతలు అతన్ని ఎదుర్కోవడం ఒక భాగం. రెండో భాగం వచ్చేసి ఏశావు యాకోబును వెంటపడుతుంటాడు అనమాట. నాలుగు వందల మందిని వేసుకొని ఏశావు యాకోబు దగ్గరకు వస్తాడని చెప్పి యాకోబు తెలుసుకొని భయపడి ఆ ఏశావు నుంచి తప్పించుకోవడానికి ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న మందను రెండు భాగాలు చేస్తాడనమాట. రెండు భాగాలు చేస్తాడు. ఆయన ఆలోచన ఏంటంటే, ఒకవేళ తన అన్న ఆయన ఏశావు సీరియస్ గా వస్తున్నాడు కదా, అతను వచ్చేసి ఒక భాగాన్ని చంపేసినా ఒక మందని చంపేసినా ఇంకో మంద బతుకుంటుంది కదా, ఆ ఇంకో మంద వల్ల కనీసం కొంతమంది అన్న బతుకుతారని యాకోబు యొక్క ఆలోచన అనమాట. ఆ తర్వాత యాకోబు ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడనమాట. మోకరించి ప్రార్థన చేస్తాడు. నా తండ్రివైన అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, ఆ నన్ను కాపాడి ఇంతవరకు నన్ను తీసుకొని వచ్చావు, నాకు ఇంత పెద్ద జనసమూహాన్ని అప్పగించావు, నాకు ఇంత పెద్ద ఆస్తిని ఇచ్చావు, ఇన్ని గొర్రెలను గొర్రెలు ఇచ్చావు, నువ్వు చేసిన ఈ కృపలన్నిటికీ నేను అపాత్రుడను, నేను అస్సలు యోగ్యుడను కాను, అయినప్పటికీ నువ్వు నన్ను ఆశీర్వదించావు, నా సంతానాన్ని ఇసుకరేణుల్లాగా విస్తరింపజేస్తానని నువ్వు సెలవిచ్చావు కదా, ఇప్పుడు ఏమో నా అన్న నన్ను చంపడానికి వస్తున్నాడు, నా అన్న నుంచి కూడా నన్ను కాపాడు అని చెప్పేసి కన్నీటితో ప్రార్థన చేస్తాడనమాట. మోకరించి యాకోబు దేవుణ్ణి వేడుకుంటాడు. దాంతో ఆ తర్వాత ఏం జరుగుతుందంటే యాకోబు రెండు భాగాలు చేస్తాడు కదా, ఒక భాగానికి ఏం చేస్తాడంటే ఏశావు కోసం బాగా ఆ ఆస్తులు అప్పగిస్తాడు అనమాట. అంటే గొర్రెలు, గొడ్లు, ఒంటెలు కొంచెం ఒక కానుక తీస్తాడు అనమాట. ఎవరి కోసము, తన అన్నయ్య ఏశావు కోసం కానుక తీసి ముందుగా పంపిస్తాడు అనమాట ఒక గుంపుతో. ఒకవేళ ఏశావు వచ్చి ఆ ఫస్ట్ గుంపును కలుస్తాడు కదా, ఒకవేళ కలిస్తే ఈ కానుకలు ఇచ్చి, ఇగో నీ తమ్ముడైన యాకోబు పశ్చాత్తాపడుతున్నాడు, ఈ కానుకలు నీకు స్వీకరించమని చెప్పాడు, తను చాలా భయంగా ఉన్నాడు అని చెప్పేసి మీరు చెప్పండి అని చెప్పేసి పంపిస్తాడు అనమాట. పంపించి అని యాకోబు ఆలోచిస్తాడు. ఆలోచించి ఆ తర్వాత ఏం చేస్తారంటే యాకోబు ఇంకో రెండో గుంపు ఉంది కదా, ఆ రెండో గుంపును కూడా రాత్రి వరకు ఉండి రాత్రికి ఆ గుంపును కూడా పంపించేస్తాడు అనమాట. తన భార్యలు, పిల్లలను మొత్తం ఆ గ్రూప్ మొత్తాన్ని పంపించేస్తాడు. ఈ యబ్బోకు రేవు అని ఒక రేవు ఉంటుంది అనమాట. ఆ రేవును దాటి పంపించేస్తాడు అనమాట. మొత్తానికి రెండు గుంపులు కూడా అవతలకి వెళ్ళిపోయాయి. ఈ యువతలకు మాత్రం యాకోబు ఒక్కడే రాత్రంతా ఉండిపోతాడు అనమాట. అయితే ఆ రాత్రంతా కూడా యాకోబుతో ఒక మనుషుడు పోరాడుతుంటాడు అనమాట. ఏ ఒక మనుషుడు అక్కడ కనపడతాడు. అంటే దేవుడే వచ్చాడు అనుకోవాలి. అంటే దేవుడు అంటే దేవుడు కాదు, ఆ దేవదూత అనమాట. దేవుని తరపున వచ్చాడు దేవదూత. ఆ దేవదూతతో ఆ దేవదూత కూడా ఎలా వచ్చాడంటే మనిషి రూపంలో వచ్చాడు అనమాట. ఆ మనుషునితో ఏం చేస్తుంటాడంటే పోరాడతాడు అనమాట. అంటే నువ్వు నన్ను ఎలాగైనా సరే ఆశీర్వదించాలి, నా అన్నేమో ఇలా ఆపదలో నన్ను వెంటపడుతున్నాడు, ఆయన నన్ను చంపడానికి వస్తున్నాడు, నా పరిస్థితులు ఏమో ఇలా ఉన్నాయి, నేను ఒక్కరిని సింగిల్ గా మిగిలిపోయాను, ఒక కర్రతో వెళ్ళి ఈ రోజేమో ఇంతమంది జనసమూహంతో తిరిగి వచ్చాను, అయినా సరే నాకు చాలా భయంగా ఉంది, నువ్వు నన్ను ఆశీర్వదించాల్సిందే అని చెప్పేసి గట్టిగా పోరాడతాడు అనమాట. అసలు ఎంత వదిలిపెట్టడు అనమాట. అయితే ఆ పోరాడే క్రమంలో ఆ మనుషుడు కొడితే యాకోబు తొడ కదిలిపోతుంది అనమాట. అయినప్పటికీ వదిలిపెట్టడు అనమాట. నువ్వు నన్ను ఆశీర్వదించాల్సిందే అని చెప్పేసి గట్టిగా పట్టుబడితే సరే అని చెప్పేసి ఆ రోజు నుంచి యాకోబు పేరు ఇశ్రాయేల్గా మార్చి అతన్ని ఆశీర్వదిస్తాడు అనమాట. అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకోవచ్చు అంటే యాకోబు ద్వారా దేవుణ్ణి ఎంత నమ్మకంగా పట్టుకున్నాడు, ఎంత మొండిగా దేవుని మీద విశ్వాసంతో ఉన్నాడు, ఖచ్చితంగా నువ్వు నన్ను ఆశీర్వదించాల్సిందే అని చెప్పేసి ఎంత మొండిగా, అంటే ఆ కాలంలో ఆశీర్వాదానికి సూచన, కానీ ఈ కాలంలో ఒకవేళ దీన్ని మనం తీసుకుంటే ఆశీర్వాదాలు అని కాదు, కానీ దేవుణ్ణి ఎటువంటి కష్ట పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకూడదు, ఎంత మొండిగా అయినా సరే దేవుని కోసం నిలబడాలి అనే ఒక అద్భుతమైన పాఠం దీని ద్వారా నేర్చుకోవచ్చు అనమాట. పాత నిబంధనలో పరిస్థితులు వేరు, క్రొత్త నిబంధనలో పరిస్థితులు వేరు. పాత నిబంధనలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనడానికి సూచనగా మనకు ఆశీర్వాదాలు, అప్పట్లో గొర్రెలు, గొడ్లు, దాసులు, దాసీలు, ఇలా అంటే రాజరికము, ఇలా రకరకాలుగా ఉన్నాయి. కానీ పరిస్థితులు మారుతూ మారుతూ వచ్చాయి. యేసుక్రీస్తు కాలానికి వచ్చేసరికి ఇప్పుడు ఆశీర్వాదం అంటే ఏంటంటే ఇప్పుడు నువ్వు దేవునిలో ఉండడమే ఆశీర్వాదం, పరలోకాన్ని సంపాదించడమే నీకు నిజమైన ఆశీర్వాదం అనమాట. ఇప్పుడు ఆశీర్వాదాన్ని మనం ఆ రకంగా చూడాలి. అప్పట్లో యాకోబు ఆశీర్వాదం కోసం పోరాడారు కాబట్టి ఇప్పుడు కూడా నన్ను ఆశీర్వదించండి పోరాటం కాదు. ఇప్పుడు ఎంత కష్టకాలం ఉన్నా సరే ఆ యేసుక్రీస్తు చెప్తాడు కదా, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. అంటే యేసుక్రీస్తు కోసం నువ్వు ఎన్ని నిందలు అనుభవిస్తున్నావు, యేసుక్రీస్తు కోసం నీకు ఎంత అవమానం జరుగుతుంది, ఇది నీకు ఆశీర్వాదం అనమాట. ఇందులో ఉండడం నువ్వు గొప్పతనంగా ఫీల్ అవ్వాలి. యాకోబు ఏ విధంగా అయితే తన ప్రాణం పోయినా సరే ఆశీర్వదించడానికి వదిలిపెట్టలేదో, అలాగే మనం కూడా ఈ కాలంలో ఏం చేయాలంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే యేసుక్రీస్తుని వదిలిపెట్టకూడదు అనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, చివరకు ప్రాణమే పోయే పరిస్థితి వచ్చినా సరే యేసుక్రీస్తుని మాత్రమే పట్టుకుని ఉండాలి అనే ఒక మంచి అద్భుతమైన సందేశం మనకి ఇక్కడ యాకోబు ద్వారా తెలుస్తుంది అనమాట. దీంతో మనకు ముప్పై రెండవ అధ్యాయం కూడా పూర్తయింది. నెక్స్ట్ మనం ముప్పై మూడవ అధ్యాయంలో కలుద్దాం. మీరు కూడా ఈ బైబిల్ జర్నీని కొనసాగించాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ హైప్ బటన్ కనబడితే హైప్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.